రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పద్నాలుగు శాతం ఓట్లను సాధించింది. ఇదే జిల్లాలోని రాజోలు నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంది. అందుకే ఈసారి మెజారిటీ సీట్లను అక్కడ ఆశిస్తోంది. ఉమ్మడి ఏపీ నుంచి ఒక సెంటిమెంట్ ఉండేది, ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ సీట్లు సాధించే పార్టీ అధికారంలోకి వస్తుంది అని. అందుకే ప్రతి ఎన్నికల్లోనూ రాజకీయ పార్టీలు ఈ జిల్లాలపై ప్రత్యేక దృష్టి పెడతాయి. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తుండటంతో అన్ని పార్టీలు వ్యూహాలు రూపొందించుకుంటున్నాయి. అయితే టీడీపీ జనసేన కూటమి ఇక్కడ ఏకపక్ష విజయం దక్కించుకుంటుంది అని అభిప్రాయం ఇప్పుడుంది. అందుకే ఆ రెండు పార్టీల ఆశావహులు ఇక్కడ అధికంగా ఉన్నారు. దీంతో ఆ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు చాలా కష్టతరంగా మారినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మెజారిటీ సీట్లను జనసేన ఆశిస్తుండటంతో టీడీపీ నేతలు బెంబేలెత్తిపోతున్నారు. ఒకసారి మనం పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో జనసేన సాధించిన ఓట్ల శాతం పద్నాలుగు. అయితే ఈసారి ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది వరకు ఎమ్మెల్యే స్థానాలను జనసేనకు కేటాయించాలని పవన్ ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. రాజోలు, రాజానగరంపై పవన్ స్పష్టమైన ప్రకటన చేశారు. వీటికి తోడు కాకినాడ రూరల్, పిఠాపురం, రాజమండ్రి రూరల్, ముమ్మడివరం సీట్లు ఈ జాబితాలో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు కొత్తపేట, రామచంద్రాపురం వంటి స్థానాల్లోనూ జనసేన పార్టీ ఆశావహులు పనిచేసుకుంటూ వెళ్తున్నారు. అయితే జనసేన ఆశిస్తున్న నియోజకవర్గాల్లో టీడీపీకి బలమైన నేతలు ఉన్నారు. వారికి ఎలా సముదాయిస్తారు, ఎలా వారిని సర్దుబాటు చేస్తారు అనేదే తెలియాల్సి ఉంది. రాజమండ్రి రూరల్ నుంచి సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. ఆయన ఆ స్థానాన్ని వదులుకోవడానికి ఇష్టపడటం లేదు. పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా చురుగ్గా పనిచేస్తున్నారు. ఆయన కాదని జనసేన టికెట్ కేటాయిస్తే రెబల్గా మారి పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే ముమ్మిడివరంలో మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఉన్నారు. ఆ సీటును సైతం జనసేన ఆశిస్తుండటంతో బుచ్చిబాబు పరిస్థితి ఏంటనేది తెలియటం లేదు. మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో పొత్తుల అంశం రెండు పార్టీల మధ్య సంక్షిప్తత నెలకొందని చెప్పుకోవాలి. దీనిపై పవన్, చంద్రబాబు ఎలాంటి ఆలోచన చేస్తున్నారో చూడాలి. ఇప్పటికే పవన్ కాకినాడలో వరుసగా సమీక్షలు చేశారు. మెజారిటీ నియోజకవర్గాల విషయంలో ఒక స్పష్టతకి వచ్చారని చెప్పుకోవచ్చు. చంద్రబాబుతో తుది ఆలోచన చేసి అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. అప్పటి వరకు రెండు పార్టీల నేతలకు టెన్షన్ తప్పదు మరి.